శ్రీకృష్ణుడికి 16,000 మంది గోపికలు అంటారు.
16,000 మంది గోపికలు కాదండి, 16,108 మంది భార్యలు కృష్ణుడు.
పెళ్ళైన బంధం అంటే ఇంకొకలా చూస్తారు కదా.
ఓకే, అయితే what is the wrong thing? కృష్ణుడు 16,108 మందిని పెళ్లి చేసుకుంటే అందులో వచ్చిన తప్పేంటి?
కృష్ణం వందే జగద్గురుం.
ఒకసారి బృందావనంలో మొత్తం అగ్ని, ఒక ఫారెస్ట్ ఫైర్ వచ్చినప్పుడు కృష్ణుడు అనగానే మొత్తం ఫారెస్ట్ ఫైర్ నోట్లోకి వెళ్ళిపోయింది. కాళీయుడు అనే ఒక సర్పం పైన ఆయన డాన్స్ చేశాడు. 7 రోజులు 7 రాత్రులు గోవర్ధనం అనే ఒక 21 మైళ్ళు, ఇప్పుడు మనం చూస్తే కిలోమీటర్లు ఉండే గోవర్ధన పర్వతాన్ని ఎడమ చేతి చిటికని వేలిపైన నించొని ఆయన ధరించారు. పరమాత్మతో కంపేర్ చేసుకోవాలి అని అంటే ప్రతి ఒక్క విషయంలో కంపేర్ చేసుకోవాలండి. కేవలం 16,108 మందితో మాత్రమే కంపేర్ చేసుకోకూడదు. ఇప్పుడు వేరే మతాల దగ్గరికి వెళ్ళి అడగండి. సపోజ్ ఒక క్రిస్టియన్ అడిగారు అనుకోండి, మీ ఫేత్ ఎక్కడి నుంచి వస్తుంది? బైబిల్ నుంచి వస్తుంది అంటే. ఒక ముస్లింని అడగండి, మా ఖురాన్ నుంచి వస్తుందండి. ఒక హిందువుని అడగండి, ఏమంటాడు?
భగవద్గీత.
అంటాడా?
తక్కువ.
తక్కువ కాదు, ఎవరు అనరు. ఎందుకంటే వాడు గీత చదవలేదు కదా ఎప్పుడు.
చదవలేదు కాబట్టి.
కాబట్టి బయట మతాలు చేసే ప్రమాదం కంటే మనకి మనం చేసుకునే ప్రమాదం చాలా ఎక్కువ.
ఓకే.
అందుకే మేము చెప్పేది ఏంటి అని అంటే, ప్రతి ఒక్కళ్ళు గీత చదవండి, రామాయణం చదవండి, భాగవతం వినండి. Suppose if you are not able to read, మేము మా ఛానల్లో మోర్ దెన్ 1000 గంటల ప్రవచనాలు ఇచ్చాం. ప్రణవానంద దాస్ అనే ఛానల్లో 18 లెక్చర్స్ ఉన్నాయి భగవద్గీత. జస్ట్ 18 లెక్చర్స్, ఒక్కొక్క లెక్చర్ గంట సేపే. మొత్తం గీతా సారాంశం అర్థమైంది. కలియుగం is worst. కానీ మీకు ఒక విషయం చెప్పా, ఇంకా కలియుగం స్టార్ట్ అయ్యి జస్ట్ 5000 ఇయర్స్ మాత్రమే అవుతుంది.
జస్ట్
ఇంకా 4,32,000 సంవత్సరాలు ఇంకా బాకీ ఉంది. వెళ్తూ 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 ఇంకెంత డిగ్రేడ్ అవుతుందో మనుషులు ఆలోచన చేయండి. ఇప్పుడే ఇలా ఉంటాయి.
అంటే ఎలా ఉంటుంది అంటే మీ అజంప్షన్ ప్రకారం?
మా అజంప్షన్ కాదండి, శాస్త్రాలు చెప్పాయి ఎలా ఉంటుంది అని. మనిషి యొక్క ఆయువు 30 ఇయర్స్ 40 ఇయర్స్కి పడిపోతుంది. తిండి లేక ఒకరినొకరిని చంపుకొని తినే పరిస్థితి వస్తుందట. ఈ కలి ప్రభావం నుంచి బయటపడటం ఎట్లా? ప్రాబ్లం అందరూ డిస్కస్ చేస్తారండి, సొల్యూషన్ ఏంటి అని అంటే మన శాస్త్రాలు సొల్యూషన్ కూడా చెప్పారు.
సొల్యూషన్. ఎగ్జాక్ట్లీ.
కలో తత్ హరికీర్తనం. కలియుగంలో ఈ కలి ప్రభావాన్ని తట్టుకొని బయటికి రావాలి అని అంటే మనం చేయాల్సింది భగవన్నామ స్మరణ.
అవునా? నచ్చిందా?
మరి అన్నీ CMR shopping మాల్లో కొన్నవే కదా, ఖచ్చితంగా బాగుంటాయి.
CMR Shopping Mall, the ఒకే ఒక షాప్.
ఫంక్షన్ అంటే చాలు అందమైన అనార్కలి వేసుకుని.
నువ్వు మాత్రం అమ్మాయిలన్నీ ఇంప్రెస్ చేయడానికి మస్తు మస్తుగా షర్టు, జీన్సు, క్యాపు.
నేను అమ్మాయిల కోసం అయితే నువ్వు పెద్దవాళ్ళ కోసం.
హా, నాకు ఫంక్షన్ అంటే ట్రెడిషన్, మీకు ఫ్యాషన్.
అవును, నాకు ఇంకో పేరుంది,
తెలుసు తెలుసు, స్మార్ట్.
నువ్వు క్యూట్గా ఉన్నావు.
అవునా, నచ్చిందా?
మరి అన్నీ CMR shopping మాల్లో కొన్నవే కదా, ఖచ్చితంగా బాగుంటాయి.
CMR shopping mall, the ఒకే ఒక షాప్.